మనము ఒక కార్యాచరణ చేపడతాము. సో దీంట్లో భాగంగా ఫామ్ 12D అన్నది వృద్ధులు మరియు సదరం సర్టిఫికేట్ ఉన్న దివ్యాంగులు మీరు కన్సర్న్డ్ రిటర్నింగ్ ఆఫీసర్కి ఫామ్ 12Dలో మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఫామ్ 12D copies కూడా బిఎల్ఓస్ ద్వారా మనము వీరికి డిస్ట్రిబ్యూట్ చేయిస్తాము. సో దీంట్లో ఎన్నికలలో భాగంగా ముఖ్యమైనది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది ఈ రోజు నుంచి మనకు అమలులో ఉంది. So model code of conduct అన్నది మన ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే ప్రతి క్యాండిడేట్, పొలిటికల్ పార్టీస్ అందరినీ కూడా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ మీద ఉంచే విధంగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నది మనం అమలు చేస్తాము. సో దీంట్లో భాగంగా ముందుగా మనము ఏవైతే గవర్నమెంట్ ప్రాపర్టీస్లో ఉన్న వాల్ రైటింగ్స్, పోస్టర్స్, బ్యానర్స్ అన్ని కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ 24 అవర్స్లో ఇది చేసిన తర్వాత ఫస్ట్ 48 అవర్స్లో అన్ని పబ్లిక్ ప్లేసెస్ అంటే బస్ స్టాండ్స్ కానీ రోడ్స్ కానీ ఏవైతే పోస్టర్స్, పార్టీకి సంబంధించిన పోస్టర్స్, బ్యానర్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. అలానే 72 అవర్స్లో అన్ని ఏవైతే political advertisements in private areas ఉన్నాయో అవన్నీ కూడా మనము రిమూవ్ చేయించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ కూడా మనము మానిటర్ చేయడం జరుగుతుంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో అప్పర్ లిమిట్ వచ్చేసి మనకు 95 lakhs per candidate ఉంది. సో ఈ క్యాండిడేట్ మానిటరింగ్ కూడా మనం టీమ్స్ వేసి మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి క్యాండిడేట్ కూడా సెక్షన్ 77(1) కింద సపరేట్ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అన్నది మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ముందు లాడ్జ్ చేయాల్సి ఉంటుంది. సపరేట్ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ మేనేజ్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మనం టీమ్స్ ద్వారా చేయిస్తాము. దీంట్లో భాగంగా ఏవైతే పొలిటికల్ క్యాంపెయినింగ్ చేస్తున్నారో దాని మీద కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఎటువంటి హేట్ స్పీచెస్ అన్నవి చేయకూడదు, ఎటువంటి రిలీజియస్ are cost appeals అన్నవి చేయకూడదు, ప్రైవేట్ లైఫ్లో ఉన్న క్రిటిసిజం అన్నది చేయకుండా ఓన్లీ ఇష్యూ బేస్డ్ క్రిటిసిజమే చేయాల్సి ఉంటుంది. అండ్ ఓటర్స్ని బ్రైబింగ్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ చేయకూడదు. సో ఎవరైనా ఓటర్స్ని బ్రైబింగ్ కానీ అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ కానీ చేస్తే మాత్రం సెక్షన్ 171 కింద ఐపీసీ కింద కేసెస్ అన్నవి బుక్ చేయడం జరుగుతుంది. సెక్షన్ 171B కింద బ్రైబరీ ఆఫ్ ఓటర్స్ ఎవరైనా చేస్తే వారిని బుక్ చేయడం జరుగుతుంది. సెక్షన్ 171 సి కింద అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ ఓటర్స్ ఎవరైనా చేస్తే వారి మీద పోలీస్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. అలానే 171H ఎవరైనా క్యాండిడేట్ కి యొక్క ఆథరైజేషన్ లేకుండా క్యాండిడేట్ తరఫున డబ్బులు ఖర్చు పెడితే 171H కింద వారిని బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్, అలానే పబ్లిక్ కూడా ఈ సెక్షన్స్ గురించి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. దీంతో పాటు మనకు సైలెన్స్ పీరియడ్ అన్నది ఉంటుంది. పోల్ స్టార్ట్ అయ్యే 48 అవర్స్ ముందు క్యాంపెయినింగ్ అన్నది స్టాప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కూడా మనము ఇది కూడా మనము స్ట్రిక్ట్గా అమలు చేయాల్సి ఉంటుంది. దీంట్లో భాగంగా ఒక మంచి అస్త్రం మన సిటిజన్స్ చేతిలో, అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా మీ ఓటు యొక్క డీటెయిల్స్ ఏదైనా మీకు EPIC card number or vote ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నా, ఒకవేళ ఓటు ఏ పోలింగ్ స్టేషన్లో ఉందని చెక్ చేసుకోవాలన్నా ఈ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అన్నది మీరు యూజ్ చేయొచ్చు. అలానే నో your candidate అని కూడా యాప్ ఉంటుంది. క్యాండిడేట్ యొక్క ఆస్తి వివరాలు, క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఇవన్నీ కూడా నో your candidate అనే యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చు. అలానే మనం 1950 అనే ఒక కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇది 24/7 రన్ అయ్యే కాల్ సెంటర్. సో మీకు ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా, మీ ఓటు సంబంధించి కంప్లైంట్స్ ఉన్నా, ఎంసీసీ సంబంధించి కంప్లైంట్స్ ఉన్నా మీరు ఈ 1950 కాల్ సెంటర్కి కూడా మీరు కాల్ చేసి మా దృష్టికి తీసుకురావచ్చు. సో ఇప్పుడు ఫామ్ 6 అండ్ ఫామ్ 8 అన్నవి కూడా ఇప్పుడు మీ ఓటుకు సంబంధించి ఎవరైనా కొత్తగా ఎలిజిబుల్ 18 సంవత్సరాలు నిండిన ఓటర్స్ ఉంటే ఈ ఫామ్ 6 మీరు ఇప్పుడు కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. షిఫ్టింగ్కి సంబంధించి రీసెంట్గా ఒక ఇంటి నుంచి ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకు మూవ్ అయ్యి మీ ఓటు ఏదైనా షిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఫామ్ 8 కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరూ కూడా మీ ఓటు వివరాలు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా తెలియజేసుకొని అందరూ కూడా May 13th నాడు తప్పకుండా ఈ ఓటింగ్ ప్రాసెస్లో పాల్గొంటారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు 3 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ ద్వారా లోక్సభకు సాధారణ ఎన్నికల అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఫేజ్ 4లో ఎలక్షన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో మనకు షెడ్యూల్ అన్నది ఈరోజు అనౌన్స్ అవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఏప్రిల్ 18th నాడు విడుదలవడం జరుగుతుంది. నామినేషన్స్ ఏప్రిల్ 18th నుంచి మనం తీసుకోవడం ప్రారంభిస్తాము. నామినేషన్స్ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి April 25. April 25th last date for making nominations. అలానే స్క్రూటినీ వచ్చేసి ఏప్రిల్ 26th నాడు ఉంటుంది. విత్డ్రాయల్ ఆఫ్ నామినేషన్స్కి లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 29th ఉంటుంది. ఎలక్షన్స్ వచ్చేసి మే 13th నాడు మన జిల్లాలో ఎన్నికలను మనము నిర్వహిస్తాము. దీనికి సంబంధించి కౌంటింగ్ జూన్ 4th నాడు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ జూన్ 6th నాడు కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా ఈరోజు మనకు షెడ్యూల్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో మొత్తం 5 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి పటాన్చెరు, సంగారెడ్డి, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్. ఈ 5 అసెంబ్లీ సెగ్మెంట్స్లో మొత్తం మనకు 14,18,688 మంది ఓటర్లుగా ఈ ఎలక్టరల్ రోల్లో నమోదై ఉన్నారు. వీరిలో మనకు సర్వీస్ ఓటర్స్ 353 ఉన్నారు. అలానే ట్రాన్స్జెండర్స్ వచ్చేసి 139 మంది నమోదై ఉన్నారు. మన సంగారెడ్డి జిల్లాలో 2 పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి 2 అసెంబ్లీ సెగ్మెంట్స్ మన జిల్లాలో ఉన్నాయి. అవి పటాన్చెరు మరియు సంగారెడ్డి మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద ఉన్నాయి. అలానే జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద మొత్తం 7 సెగ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో 3 సెగ్మెంట్స్ ఆందోల్, జహీరాబాద్, నారాయణఖేడ్ మన జిల్లాలో ఉన్నాయి. మిగతా 4 వచ్చేసి జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి, బాన్సువాడ అసెంబ్లీ సెగ్మెంట్స్గా ఉన్నాయి. సో మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చేసి Medak district election officer. Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీకి returning officer వచ్చి district election officer Sangareddy. So Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీలో మనకు ఏఆర్ఓస్, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో దాంట్లో ముగ్గురు మన additional collector local bodies, additional collector revenue, district revenue officer, దీంతో పాటు RDO Andole, RDO Zaheerabad, RDO Narayankhed, అలానే RDO Kamareddy, RDO Yellareddy, RDO Banswada and ACLB Kamareddy. So వీళ్ళందరూ కూడా మనకు assistant returning officers of Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీగా ఉన్నారు. మొత్తం జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకు వచ్చేసి 16,35,042 మంది ఓటర్లుగా నమోదై ఉన్నారు.
సో మనము ఎలక్టరల్ రోల్ తయారు చేసేటప్పుడు అన్ని వర్గాల వారిని కూడా మనము ఓటర్లుగా నమోదు చేయడానికి స్వీప్ కార్యక్రమం ద్వారా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాము. దీంట్లో భాగంగా మొత్తం ఈసారి కొత్తగా ఓటు వేసే 18 నుంచి 19 సంవత్సరాల మధ్య ఉన్న ఓటర్లు వచ్చేసి మనకు 45,827 మంది ఉన్నారు. మరి దీంట్లో పీడబ్ల్యూడిస్, పీపుల్ విత్ డిజబిలిటీస్ వచ్చేసి 18,082 మంది ఉన్నారు. అలాగనే సీనియర్ సిటిజన్స్ 85+ ఉన్నవారు 4,394 మంది మన జిల్లాలో ఉన్నారు. మొత్తం కూడా 1594 పోలింగ్ స్టేషన్స్లో మన జిల్లాలో పోలింగ్ అన్నది మే 13th నాడు మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ పోలింగ్ స్టేషన్స్లో అష్యూర్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. మొత్తం కూడా ఒక 8,000 మంది సిబ్బందితో మనము ఈ ఎన్నికలు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము. సో ఓటర్లందరితో కూడా కోరేది ఏమంటే తప్పకుండా ఈ పవిత్రమైన ఎన్నికల పండుగలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలి. మే 13th నాడు పోలింగ్ నాడు మీ అందరూ కూడా మీ పోలింగ్ స్టేషన్ విజిట్ చేసి తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ముఖ్యంగా మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు, ట్రాన్స్జెండర్లు మీ అందరూ కూడా తమరి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాను. అర్బన్ ఏరియాస్లో ఉన్న ఓటర్స్ మీకు ఆ రోజు పెయిడ్ హాలిడే అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ అందరూ పోలింగ్ స్టేషన్ తెలుసుకొని వచ్చి తమరి ఓటు హక్కు వినియోగించుకోవాలి. అందరు ఓటర్లకు కూడా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అన్నది 5 రోజులు ముందు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మా బిఎల్ఓస్ మీ ఇంటికి వచ్చి
నోటిఫికేషన్ రిలీజ్ చేసిన టైం నుండి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎన్ఫోర్స్ అయింది. సో దానిలో భాగంగా పోలీస్ సైడ్ నుండి ఆల్ ట్రబుల్ మాంగర్స్ని, ఇంతకుముందు కేసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా రిగార్డింగ్ ఎలక్షన్స్ గురించి, క్యాష్ గురించి ఉన్న వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు illegal cash transactions, cash transportation and liquor transportation ఏదున్నా కూడా వాటన్నిటిని అరికట్టడానికి ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు విత్ కర్ణాటక మొత్తం 9 ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. సో దానిలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని శాఖల వాళ్ళు ఉంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, అలాగే ఎక్సైజ్, పోలీస్, అన్ని శాఖల వాళ్ళు కూడా అందులో ఉంటారు. 24/7 ఇవన్నీ కూడా వర్క్ అవుతుంది. దాంతోపాటు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిలో నిరంతరాయంగా ఈ క్యాష్ ఫ్లోస్, అలాగే ఫ్రీబీస్ ఏమైనా ఉన్నా కూడా, ప్రీషియస్ మెటల్స్ ఏమున్నా కూడా సీజ్ చేసి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ దాదాపుగా 2 నెలల వరకు కోడ్ ఉంటుంది, 2.5 నెలల వరకు. సో ప్రజలందరూ కూడా ఏమైనా క్యాష్ తీసుకెళ్ళేటప్పుడు ప్రాపర్ రిసిప్ట్ తీసుకెళ్ళాలి, మోర్ దాన్ 50,000 ఎవరు తీసుకెళ్ళినా కూడా. సో ఒకవేళ ఎక్కడైనా లీగల్గా ట్రాన్సాక్షన్స్ తీసుకున్నా కూడా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఉంటుంది, దాని దగ్గరకు వచ్చి దాన్ని ప్రాపర్ రిసిప్ట్ చూపించి మీరు రిలీజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డియూ ఆదేశాల మేరకు ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు మన 1950 డయల్ 100 కానీ ఇంకా ఏ రకమైన మాధ్యమంతో కంప్లైంట్స్ వచ్చినా కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, లోకల్ పోలీస్ కానీ, రెవెన్యూ టీమ్స్ కానీ తిరుగుతాయి. సో దాంతోపాటు ఈ ఆర్మ్స్ లైసెన్స్ అన్నీ కూడా సరెండర్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే సివిజిల్ యాప్ నుండి కూడా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా మా పోలీస్ సైడ్ నుండి రెవెన్యూ ఆఫీసర్స్కి ఒక నోడల్ ఆఫీసర్ని అటాచ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా నెక్స్ట్ 2.5 మంత్స్ జిల్లాలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి పోలీస్ సైడ్ నుండి డిస్ట్రిక్ట్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి సంపూర్ణ సహకారం అందించడం జరుగుతుంది.